ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందో వాటి ఫలితాలను కూడా విడుదల చేయడం జరిగింది. దాంట్లో గ్రంథాలయాల్లో చదివినటువంటి వాళ్ళు రాష్ట్రంలో 350 మంది సెలెక్ట్ కావడం జరిగింది. గ్రంథాలయాల్లో వాళ్ళ యొక్క ఎవరైతే ఈ గ్రంథాలయాల్లో చదువుకొని సెలెక్ట్ అయ్యారో వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని చూస్తే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో దాన్ని తుచా తప్పకుండా చేస్తారని చెప్పేసి వాళ్ళ మాటల్లోనే చెప్పారు. ఒక తల్లి చెప్తుంది, బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పేసి మాకు నమ్మకం ఉండేది. ఆమె ఒక రిక్షా తొక్కేవాడు, కుటుంబాన్ని పోషిస్తూ వాళ్ళ పిల్లల్ని చదివించేసి ఇప్పుడు ఒక టీచర్గా సెలెక్ట్ అయినందుకు ఆ తల్లిలో చాలా ఆనందం. ఆమె ఆనందాన్ని చూస్తుంటే ఆమె ఆనందానికి హద్దులు లేవు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా తప్పనిసరిగా డిఎస్సి గతంలో కూడా 1,90,000 ఉద్యోగాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అదేవిధంగా మరలా ఇప్పుడు 16,000 ఉద్యోగాలు కూడా ఇవ్వటం జరిగింది. నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని 2 నెలల్లోనే ఫలితాలను విడుదల చేసి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా బ్రహ్మాండంగా ఎవరైతే బాగా ఎగ్జామ్స్ రాసి ఈ యొక్క సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర నిరుద్యోగుల కోసం వాళ్ళకి ఏ విధంగా అయితే ఉద్యోగాలు రావాలనో వారి కోసం ఆలోచిస్తున్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కలిసి రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు తీసుకురావడానికి 5 సంవత్సరాల్లో ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారో తప్పనిసరిగా వాటన్నింటినీ కూడా వివిధ కంపెనీలు వస్తున్నాయి, కంపెనీల్లో కూడా చాలా ఉద్యోగాలు వస్తాయి. అందుకే రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచించండి, గత ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసింది, ఒక ఉద్యోగం ఇవ్వకుండా ఎందరో మంది వయసు అయిపోయి కూడా వాళ్ళ ఉద్యోగాలు రాకుండా బాధపడుతున్నారు. అటువంటి వారిని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మాటలు ఎవరు కూడా నమ్మొద్దు. వైసీపీ వాళ్ళు మోసాలకి నిలయం, వాళ్ళు అబద్ధానికే అబద్ధం చెప్తారు. అటువంటి వాళ్ళ మాటలు నమ్మి ఎవరు కూడా మోసపోవద్దని చెప్పేసి నిజంగా రాష్ట్రం ప్రయోజనాల కోసం పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, రాష్ట్రంలోని కూటమి నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా భగవంతుడు మంచి శక్తిని ఇవ్వాలని చెప్పి
సార్ అలాగే అతిపెద్ద library ప్లానింగ్ ఉందా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సెంట్రల్ library ని ఏర్పాటు చేయడానికి మా లోకేష్ బాబు గారు యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. 2 లక్షల ఎస్ఎఫ్టీ తోటి ఒక 5 ఎకరాల్లో బ్రహ్మాండంగా కనీవిని ఎరుగని రీతిలో రాజధానిలో నిర్మించబోతున్నారు. దాన్ని చక్కగా ఒక మోడల్ library గా, స్టేట్ library అంటే ఆ library లో అన్ని సౌకర్యాలతోటి అటు పుస్తకాలు, ఇటు డిజిటలైజ్డ్, రాష్ట్రానికి సంబంధించిన వాటన్నిటిని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి బాగా బ్రహ్మాండంగా ఒక మంచి ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వారు చేసినటువంటి వాటి అన్నిటిని కూడా ఈ గ్రంథాలయంలో క్రోడీకరించే విధంగా యాక్షన్ ప్లాన్ తయారు చేసి ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ, ఇదే విధంగా జిల్లాల్లో కూడా మంచి మోడల్ library ని ఏర్పాటు చేస్తాం. కొత్తగా కొన్ని జిల్లాలని ఆ జిల్లాల్లో మోడల్ అంటే ఒకే రకంగా గ్రంథాలయాలు ఉండే విధంగా చూసారు కదా. ఇప్పుడు వాళ్ళ గ్రంథాలయాల్లో చదువుకొని మాకు మంచి మెటీరియల్ ఇచ్చారు, అందువలనే మేము సెలెక్ట్ అయ్యామని చెప్పేసి ఈ రోజున డిఎస్సికి ఎగ్జామ్ రాసిన వాళ్ళు, సెలెక్ట్ అయిన వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి అనుకూలంగా ఏ మెటీరియల్ కావాలన్నా కూడా లేటెస్ట్గా వచ్చే విధంగా నేను అదేవిధంగా లోకేష్ గారి డైరెక్షన్ తోటి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
నా పేరు శోభా సార్. మాది శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం గుత్తావెల్లి గ్రామం. మాది ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం. మా నాన్నగారు వ్యవసాయం చేస్తూ మమ్మల్ని పోషించేవాళ్ళు. మా నాన్నగారి పేరు గోవిందరావు, అమ్మగారి పేరు మల్లీశ్వరి. వాళ్ళు చదువు విలువ తెలిసిన వాళ్ళు. మమ్మల్ని చిన్నప్పటి నుంచి ప్రోత్సహిస్తూ వచ్చారు. మేము అంతే దీర్ఘ చదువుకుంటూ ఉండేవాళ్ళం, సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ. కానీ ఒక మహిళ ఉద్యోగం సాధించడం అనేది పెళ్ళి కాకముందు ఒకలా, పెళ్ళి అయిన తర్వాత వేరేలా ఉంటుంది. దానికి చాలామంది సహకారం ఉండాలి ఖచ్చితంగా. తల్లిదండ్రుల సహకారం, భర్త సహకారం నాకు ఉంది ఈరోజు. అందుకే విజయం సాధించగలిగాను. పిల్లలతో ఒక మహిళ బయటికి రావడమే ఒక సక్సెస్లో సగం పాత్ర పోషిస్తుంది. ఈ గ్రంథాలయం నాకు ఎంతగానో ఉపయోగపడింది సార్. ఇక్కడికి వచ్చాక కాన్ఫిడెన్స్, మిగతా వాళ్ళని చూసి ఎలా ఎంత ఎన్ని అవర్స్ చదవాలి, ఇంకా మనం ఎంత వెనకబడి ఉన్నాం అనే మోటివేషను tagore గ్రంథాలయం నుంచి నాకు లభించింది సార్. ఇక్కడ బుక్స్ దొరకడం కానీ, అవైలబుల్లో ఏ బుక్స్ కావాలంటే మేడమ్స్ మాకు అందుబాటులో ఉంచడం విషయంలో కానీ చాలా సహకరించారు. ఈ విషయంలో మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాం. నాకు కర్నూలు జిల్లాలో ఎస్జిటి వచ్చింది సార్, నాన్ లోకల్లో.
చాలా సమయాన్ని నోటిఫికేషన్ నేను 8 మంత్స్ నుంచి ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాను. నోటిఫికేషన్ రాకముందు ఒక 12 అవర్స్ మాకు పిల్లలతో చదవడం అనేది చాలా బాధ్యతాయుతమైనది. అట్ the same time చాలా అవకాశాన్ని ఉపయోగించుకొని సద్వినియోగపరచుకోగలగాలి. మాకు రోజులో ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఎప్పుడు పిల్లలతో ఎప్పుడు కుదిరితే అప్పుడే మేము కాలాన్ని సద్వినియోగం చేసుకొని చదువుకునే వాళ్ళం సార్. ఒకసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంక ఇదే లోకంగా రోజుకి ఒక 14 అవర్స్, 12 అవర్స్ కుదిరిన రోజు ఇంకా దగ్గరలో ఇంకా రోజంతా అదే ఇంకా 15 అవర్స్ కూడా చదివిన రోజులు ఉన్నాయి. మా షెడ్యూల్ని ఎక్కువ టైము చదువుపై ఫోకస్ చేయగలిగాము, విజయం సాధించాము సార్. దీనికి భగవంతుడి దయ, అందరి ఆశీర్వాదాలు అన్నీ లభించాయి సార్.
మీ తర్వాత ఇప్పుడు చదువుకుంటున్న విద్యార్థులు, విద్యార్థులు వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నాతో పాటు ఇప్పుడు ఉద్యోగాన్ని సాధించిన వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అట్ the same time ఇప్పుడు ఉద్యోగాని కోసం ప్రిపరేషన్ కొనసాగిస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు గివప్ అనేది ఎప్పుడు మధ్యలో చేయకూడదు. మనం సాధించాలనే ఏం పెట్టుకున్నామంటే అది ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు ఉన్నా, ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా సాధించాలి. ఈ విజయం అనే ఈ స్వీట్నెస్ మనం ఎప్పుడు కూడా అనుభవించలేము అనమాట, అంత మధురంగా ఉంటుంది. అది మేము ఇప్పుడు ప్రస్తుతానికి అనుభవిస్తున్నాం. చాలా బాగుంది సార్. చాలా ఇలాంటి వాల్యుబుల్ రోజుల కోసం ఎన్నో పాస్ట్లో ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా కానీ అవి మనకి ఇప్పుడు ఆనందాన్ని ఇస్తాయి. ఖచ్చితంగా అందరూ ప్రిపరేషన్ కొనసాగించండి. ఖచ్చితంగా ఫ్యూచర్లో చాలా నోటిఫికేషన్స్ వస్తాయి. చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎందులోనూ అవకాశం ఉంటుంది. ప్రతి స్టెప్ ఎక్కుతూ వెళ్ళండి, ఎక్కడ కూడా గివప్ చేయొద్దు. ఇది నా తర్వాతి ఆస్పిరెంట్స్కి నేను ఇవ్వదలుచుకున్న సలహా సార్. ఇక్కడితో ఆగిపోకుండా ఇంకా మేము కూడా ఇంకా ఉన్నతంగా చదవాలని, మాకు దీనికి కూడా దేవుడు అవకాశం కల్పించాలని నేను కోరుకుంటున్నాను సార్. అంతే.
నా పేరు శ్రీలక్ష్మి. విస్సన్నపేట మండలం, కలగర రామచంద్రాపురం మాది. మధ్యతరగతి కుటుంబంలోనే జన్మించాను. మా నాన్నగారు మా అమ్మగారు వ్యవసాయం చేసేవాళ్ళు. మా నాన్నగారు నా చిన్నప్పటి నుండి చాలా కష్టపడేవాళ్ళు. ఉదయం నేను లేచేసరికి పనికి వెళ్ళిపోయేవాళ్ళు. మేము పడుకునే టైంకి వచ్చేవాళ్ళు. చాలా అంటే చాలా కష్టపడ్డారు మా నాన్నగారు. చాలా కష్టపడి చదివించారు మమ్మల్ని. ఆడపిల్లనైనప్పటికీ ఎక్కడా వెనకడుగు వేయకుండా అన్నింటిలో ముందుండేలా నేను చదివానంటే దానికి కారణం మా అమ్మ నాన్న వాళ్ళ ప్రోత్సాహమే. ఇంటర్ వరకు ఏం చదువుతున్నానో సరిగా అర్థమయ్యేది కాదు. డిగ్రీలో మా సార్ వాళ్ళు నలుగురు సార్స్ కలిపి ఒక కాలేజ్ పెట్టారు. Maths sir, physics sir, chemistry sir, botany sir కలిపి ఒక కాలేజ్ పెట్టారు. వాళ్ళు సీనియర్ లెక్చరర్స్. అక్కడ నా సబ్జెక్ట్ డెవలప్ అయింది. వాళ్ళ కృషి వల్ల కూడా నేను ఈ జాబ్ సాధించాను. ఆ తర్వాత ఎంఎస్సి ఫిజిక్స్ రాజమండ్రిలో సీట్ వచ్చినా సరే మా నాన్న అంత దూరం పంపించారు. అక్కడ హాస్టల్లో ఉండి చదువుకున్నాను.
ఆ తర్వాత అక్కడ సార్స్ కూడా బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. నాలో ఉన్న టాలెంట్ గుర్తించి నువ్వు నెట్ రాయాలి, పిహెచ్డి సైడ్ వెళ్ళాలి అలా చెప్తూ ఉండేవాళ్ళు. తర్వాత నేను గుంటూరు భాష్యంలో జూనియర్ టీచర్గా జాయిన్ అయ్యాను. అక్కడ ఇంకా ఫిజిక్స్ నాకు సబ్జెక్ట్ డెవలప్ అయ్యింది. సీనియర్ టీచర్స్ క్లాసెస్ వినేదాన్ని. అప్పటి వరకు ఫిజిక్స్ అంటే బేసిక్స్ అంత బాగా తెలియవు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సార్స్ క్లాసెస్ విన్న తర్వాత సబ్జెక్ట్ అనేది బాగా డెవలప్ అయింది. ఎంత సబ్జెక్ట్ ఉన్నా సరే డిఎస్సి పడ్డాక చదవడానికి ఎంకరేజ్మెంట్ అంటూ లేనిది, ఇంట్లో సపోర్ట్ లేనిది, పిల్లల్ని చూసుకోవడానికి ఎవరూ లేనిది ఈ విజయం సాధించలేం కదా. నా భర్త కూడా ఎప్పుడూ చదువుతూ ఉండమని చెప్పేవాళ్ళు. అయినా సరే నేను ప్రైవేట్ జాబ్ చేస్తూనే ఉండేదాన్ని, ఇంట్లో గడవదని చెప్పి. కానీ mega dsc వచ్చాక ఈ చంద్రబాబు నాయుడు గారు mega dsc ఇచ్చి ఎంతో సహాయం చేశారు. ఆ mega dsc వచ్చాక మా అత్తయ్యని కూడా రమ్మని చెప్పి మా అత్తయ్య పిల్లల్ని చాలా బాగా చూసుకున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా నాకు ఏం చెప్పకుండా కంగారు పడతానని, వాళ్ళకి జ్వరం వచ్చినా ఏదొచ్చినా బాగానే ఉందిలే అని చెప్పి మందులు వేసుకుంటా బాగా చూసేవాళ్ళు పిల్లల్ని. ఆవిడ సపోర్ట్ వల్ల కూడా నేను ఇది సాధించగలిగాను. ఈ డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు నాకు చాలా ఆటంకాలు వచ్చాయి. కాలు బోన్ ఒకటి ఫ్రాక్చర్ అయ్యింది. అప్పుడు కూడా 3 మంత్స్ ఇంట్లోనే, మా పుట్టింటికి కూడా వెళ్ళలేదు. మా అత్తగారే నాకు చాలా సహాయం చేశారు. ఇంట్లో ఉండే చదువుకుంటూ ఉండేదాన్ని. ఆ తర్వాత గర్భసంచిలో కణితి అన్నారు. అప్పుడు కూడా ఆ టెన్షన్లో కూడా చదువుకున్నాను. ఇన్ని అవరోధాలు దాటి వచ్చాను. ఎలాంటి కోచింగ్ తీసుకోలేదు. ఆన్లైన్ క్లాసెస్ వల్ల, library వల్ల ఈ విజయం సాధించగలిగాను. ఈ విజయానికి సహకరించిన నా తల్లిదండ్రులకు, మా అన్నయ్యకు, నా భర్తకు, మా అత్తమామలకు, ఈ library కి, ఆ దైవానికి రుణపడి ఉంటాను. మీ అందరికీ thanks.
AMMA NEWS EXPRESS వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నేను డిఎస్సిలో టీజీటీ పోస్టు సంపాదించడం జరిగింది. నా పేరు దోపాటి రవికుమార్, మా నాన్నగారి పేరు దోపాటి మోషే, మా అమ్మగారి పేరు జయప్రద. ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో జన్మించిన నేను జాబు సంపాదించడం అనేది చాలా కలగా ఉండేది. కానీ గ్రంథాలయం అనేది నాకు ఎంతగానో ఉపయోగపడింది. గ్రంథాలయానికి రావడం వలన అక్కడ ఉన్నటువంటి యాజమాన్య వారి సహకారంతో Tagore library లో నేను చదవడం జరిగింది.
పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని యాజమాన్యం వారు ప్రోత్సహించడం జరిగేది. అదేవిధంగా మాకు కావాల్సినటువంటి మెటీరియల్ కూడా Tagore library వారు మాకు అందిస్తూ ఉండేవాళ్ళు. రమాదేవి గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం మరువలేనిది. మేడం గారికి ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉంటాము. అంతేకాకుండా మా వంతు సహకారం కూడా మేము వారికి అందిస్తాం. విద్యార్థులు అనేటువంటి వాళ్ళు అంటే ఉపాధ్యాయ వృత్తే కావచ్చు, లేదంటే ఎస్ఐ కానిస్టేబులే కావచ్చు, ఏ పోస్ట్కి ప్రిపేర్ అయ్యేవారైనా సరే ఒత్తిడిని కొంచెం పక్కన పెట్టి ఏదైనా సరే మనం సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో కష్టే ఫలి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా పుస్తకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను, మెటీరియల్ గ్యాదరింగ్ అనేది కూడా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే, ఒక ప్లానింగ్ ప్రకారం చదివినట్లయితే విజయం అనేది త్వరగా సాధించడానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా సరే ప్రయత్నం అనేది విరమించుకోకుండా ముందు సాగినట్లయితే విజయాన్ని సాధించగలుగుతాం ఆ దేవుని కృపతో.